తిరుపతి జిల్లా kota mandal పరిధిలోని కోట పట్టణంలో ఎస్కేబీ చికెన్ సెంటర్ ఆవరణలో గ్రీన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద ముస్లింలకు రంజాన్ తోఫా పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఆ ఫౌండేషన్ చైర్మన్ జలీల్ అహ్మద్ నేతృత్వంలో పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని కోట, వాకాడు, చిట్టమూరు మండలంలోని పేద ముస్లింలకు రంజాన్ తోఫా పంపిణీ చేశారు. ఒక్కో ముస్లిం కుటుంబానికి 700 రూపాయల విలువ చేసే నిత్యావసర వస్తువులతో కూడిన సుమారు 600 కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా జలీల్ అహ్మద్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని గ్రీన్ ఫౌండేషన్ ద్వారా ముస్లిం మైనార్టీలకు నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తామన్నారు. ఈ కార్యక్రమాన్ని సంపన్నులు చేపట్టే విధంగా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో green foundation chairman Sheikh Jaleel Ahmed, Sheikh Shamsuddin, Nayab Rasool, Naushad Babu, Madhu Yadav, Dara Suresh తదితరులు పాల్గొన్నారు.
మా గ్రీన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా రంజాన్ పండుగ సందర్భంగా ప్రతి పేద ముస్లిమ్స్ కూడా సంతోషంగా రంజాన్ పండుగని జరుపుకోవాలనే ఒక ఉద్దేశంతో 2005లో స్టార్ట్ అయినటువంటి ఈ కార్యక్రమం నిరంతరాయంగా ఆ అల్లా దయాదాక్షిణ్యాలతో ఈ కార్యక్రమం విజయవంతంగా మా గ్రీన్ ఫౌండేషన్ సభ్యుల సహకారంతో జరుగుతుంది. ఈరోజు దాదాపు 500+ మందికి ఈరోజు రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది. దాదాపు 15 రకాల నిత్యావసర వస్తువులు ఈ ఫుడ్ ప్యాకెట్లో ఉన్నాయి. దీని విలువ దాదాపు 600 రూపాయలు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, ఇది పూర్తిగా జకాత్కి సంబంధించింది. ఇస్లాం ధర్మం ప్రకారం ఇస్లాం యొక్క 5 పిల్లర్స్లో ఈ యొక్క జకాత్ ఒకటి. ఎవరైతే ధనికులుగా ఉంటారో, జకాత్ ఎవరి మీదైతే ఫరజ్ ఉందో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క జకాత్ని తీయాల్సిన అవసరం ఉంది. ఎంతోమంది ధనికులు ఈ ఊర్లో ఉన్నారు, అయినా కూడా వాళ్ళల్లో ఇంకా మార్పు రాలేదనుకోవాలి. అల్లా వాళ్ళ మీద కూడా అల్లా దయతో వాళ్ళు కూడా ఫ్యూచర్లో నెక్స్ట్ ఇయర్ అన్నా కూడా ముందుకు వచ్చి ఈ విధంగా పేదవాళ్ళని ఆదుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఈరోజు ఎవరైతే తీసుకుంటున్నారో ఈ జకాత్, రేపటి రోజు ఈ జకాత్ ఇవ్వగలిగే స్తోమతకి వాళ్ళందరూ రావాలని ఆ అల్లాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రేపు కానీ లేదా ఎల్లుండి కానీ, ఈరోజు రాత్రి కానీ రేపు కానీ నెలవంక కనబడుతుంది. తర్వాత రంజాన్ పండుగ రేపు కానీ ఎల్లుండి కానీ ఉండబోతుంది. ఈ మన గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
నమస్కారం, అస్సలాము అలైకుం. ఈ యొక్క రంజాన్ పండగ పురస్కరించుకొని గత 19 సంవత్సరాల నుంచి మా గ్రీన్ ఫౌండేషన్ సంస్థ వారు పేదలకు రంజాన్ తోఫా ఏర్పాటు చేస్తున్నారు. కనీసం ఈరోజు సుమారుగా 700 మందికి నిరుపేదలకి ఎస్కేపీ అధినేత గ్రీన్ ఫౌండేషన్ చైర్మన్ అండ్ జలీల్ అహ్మద్ గారి చేతుల మీదుగా 700 మందికి పేదలకి ఈ రంజాన్ తోఫా అందించడం జరిగింది. ఇది గత 19 సంవత్సరాలు నిర్విఘ్నంగా సాగుతున్న కార్యక్రమం. ఇది కోటలో ఎక్కడ జిల్లాలోనే ఈ విధంగా రంజాన్ తోఫా ఏర్పాటు చేయడం అనేది కోట పట్టణంలో గ్రీన్ ఫౌండేషన్ వారు, దానికి ప్రెసిడెంట్ అయినటువంటి జలీల్ అహ్మద్ గారు, సభ్యులైనటువంటి మా యొక్క గ్రీన్ ఫౌండేషన్ సభ్యులు కూడా ఎంతో యాసపాసను భరించి ఈ యొక్క కార్యక్రమం శుభకరంగా జరుగుతుంది. ఈ పండగ అందరూ కూడా సుఖ సంతోషాలు జరుపుకోవాలని మా గ్రీన్ ఫౌండేషన్ వారు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.